Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. చుట్టుపక్కల వచ్చేసి వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇది చాలా తక్కువ ప్రైస్కి కోట్కి మనకి యాభై గజాల నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అనేది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటనేది చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఈ మెయిన్ రోడ్డు, ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ హండ్రెడ్ ఫీట్కి రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి ఒక ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో మనకి నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది దానికి ఆపోజిట్లో ఇక్కడ ఫార్టీ ఫీట్ రోడ్, ఆ కార్ వెళ్తుంది చూసారా, అది ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి వచ్చేది మనకి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్లో ఉంది. ఈ చుట్టుపక్కల వెల్ డెవలప్డ్ లొకేషన్లో అన్ని షాప్స్ ఉన్నాయి మనకి. షాప్స్, మెడికల్ హాల్స్, కిరాణా షాప్స్ అవన్నీ ఉన్నాయి. దీనికి ఆనుకొని ఇది వచ్చేసి మనకు అవుపించే రోడ్ వచ్చి twenty five feet road friends. ఇది ఈ రోడ్కు ఆనుకొని మనకి ఇదే ఇల్లు ఫ్రెండ్స్. చూడండి, జూమ్ చేస్తున్నాను చూడండి, ఇక్కడి నుంచి కూడా మనకి అవుపిస్తుంది. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది twenty five and twenty feet రోడ్లో ఉంది. నార్త్ వెస్ట్ కార్నర్ గల G plus one independent house అని అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది ఈ ఇక్కడ మన వంద ఫీట్ల నుంచి రోడ్ నుంచి చూస్తుంటే మనకు అవుపిస్తుంది చూడండి, అదే ఇది. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్డు, ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు. చుట్టుపక్కల లొకేషన్ వెరీ డెవలప్డ్ లొకేషన్, కిరాణా shops, hardware shops, medical shops అన్నీ ఉన్నాయి చూడండి. స్కూల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి దీని దగ్గరలో. ఏటీఎం సెంటర్లు కూడా ఉన్నాయి ఈ లొకేషన్లో. ఈ లొకేషన్కి దగ్గరలో మనకి ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇంటి దగ్గరికి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్. ఇది ఇదే ఇల్లు ఫ్రెండ్స్ చూడండి. ఇది నార్త్ ఇది ఇది వచ్చేసి వెస్ట్ వైపులో ఉంది మనకి, వెస్ట్ వైపులో ఉంది. ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్. ఇదే హౌస్ ఫ్రెండ్స్. ఇది కింద వన్ బిహెచ్కే, పైన వన్ బిహెచ్కే ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా బాగుంటుంది. యాభై గజాల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇప్పటిదాకా మనం చూపించాం కదా పెద్ద రోడ్డు, వంద ఫీట్ల రోడ్డు, వంద ఫీట్ల రోడ్డు ఆనుకొని and twenty five feet road, ఇంటి ముందు వచ్చి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కార్నర్ బిట్. కార్నర్ బిట్ అవ్వడం వల్ల మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్ అనేది అవుపిస్తుంది. కింద మనకి బోరు, సంపు అన్నీ ఉన్నాయి. ఇదే చూడండి, కొత్తది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది సిక్స్ మంత్స్ ఓల్డ్ అంతే. ఓనర్ అత్యవసరంగా అమెరికా వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇది అమెరికా వెళ్తున్నాడు కాబట్టి తక్కువ రేట్కి మీకు కోట్ చేస్తున్నాడు. ఇదే హౌస్. ఇది కింద వన్ బిహెచ్కే ఉంది మనకి, పైన వచ్చేసి కూడా మనకి వన్ బిహెచ్కే ఉంది, విశాలంగా వన్ బిహెచ్కే ఉంది. బోరు, సంపు అయితే అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి చూడండి, ఇదే ఇల్లు. ఇది ఇక్కడ వచ్చేసి మనకి బోరు సంపు ఉంది చూసారా, ఇదే బోరు సంపు. ఇక్కడ గల్లీ, వాస్తుపరకంగా గల్లీ కూడా ఇవ్వడం జరిగింది. కింద వాష్రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది వాష్రూము. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇంట్లో కూడా మనకి fall ceiling and fall ceiling lights ఉన్నాయి. సెల్ఫ్స్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కింద మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. అండ్ మంచి fall ceiling and fall ceiling lights ఉన్నాయి చూడండి. ఇక్కడ పూజ కూడా ఇవ్వడం జరిగింది. పూజ అండ్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్ చూడండి. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్, అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది సిక్స్ మంత్స్ ఓల్డ్ మాత్రమే ఇది. ఇది పూజ ఫ్రెండ్స్. ఇది పూజ మెయిన్ సిట్టింగ్ హాలు. ఇందులో మార్బల్స్ యూజ్ చేయడం జరిగింది. And fall ceiling and fall ceiling lights అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది అవుపించేది మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ ఒకటే ఉంటుంది, సింగిల్ బెడ్రూమ్. ఇది సింగిల్ బెడ్రూమ్. ఇది fall ceiling, fall ceiling lights, కింద మంచి మార్బల్స్ ఉన్నాయి చూడండి. ఇల్లు అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వెంటిలేషన్ పరంగా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఎందుకంటే రెండు వైపులా మనకి రోడ్స్ ఉండడం వల్ల వెంటిలేషన్ అన్న వస్తుంది. వెనక వైపులా మనకి వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో వచ్చేసి మనకి fall ceiling, fall ceiling lights, మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. విండో అయితే ఉంది అక్కడ కూడా. దీంట్లో కూడా మెయిన్ సిట్టింగ్ హాల్లో విండో ఉంది. ఇక్కడ వచ్చేసి మన కింద వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పైన మనకైతే అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరుగుతుంది. సేమ్ ఇలాగే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే లోపల ఇవ్వడం జరుగుతుంది. వాష్ ఏరియా ఇట్లా అంతా లోపలనే ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. అన్ని G plus one, G plus two independent houses ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్లో చూడండి, ground, G plus one, G plus two independent houses ఉన్నాయి. ఇదే ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి కొద్దిగా విశాలంగా ఉంటుంది మనకి. బాల్కనీ కూడా ముందు ఉంది కదా. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్ ఫ్రెండ్స్. ఇది ఇండియన్ టేక్వుడ్ డోర్స్. లోపల వచ్చేసి కూడా one B H K, fall ceiling and fall ceiling lights, attached washroom అనేది ఇవ్వడం జరిగింది ఎక్స్ట్రా ఇందులో. ఇది పైకి వెళ్తున్నాం చూడండి, మంచి గ్రానైట్ ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది స్టెప్స్కి అయితే. జిందాల్ ఇది స్టీల్ రాడ్స్ అయితే వాడడం జరిగింది చూడండి. ఈ స్టీల్ రాడ్స్ ఇవి జిందాల్ స్టీల్ రాడ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం టాప్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ చూడండి, వెరీ డెవలప్ లొకేషన్. అన్ని G plus two and G plus one ground floors independent houses ఉన్నాయి చుట్టుపక్కల లొకేషన్లో. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఉప్పల్కి దగ్గరలో బొల్లిగూడెంలో ఉంది ఫ్రెండ్స్. ఇది బొల్లిగూడెంలో రాధికా నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రాపర్టీ వచ్చేసి మనకి ఈ బస్సెల్లే రోడ్ ముందైతే మనకి బస్సెల్లే రోడ్కి దగ్గరలో వాకబుల్ ఎగ్జాక్ట్గా యాభై మీటర్ల డిస్టెన్స్లో ఈ ఇల్లు అన్నది ఉంది. నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది యాభై గజాల్లో ఉంది. ప్రజెంట్ అయితే బ్యాంక్ లోన్ కూడా మనకి ఇరవై ఐదు లక్షలు బ్యాంక్ లోన్ ఉంది ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. దీని ప్రైస్ డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి. ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్తో మాట్లాడుకోవచ్చు మీరు. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్కి కాల్ చేయండి.
అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాము. స్క్రీన్ పైన ఇచ్చిన ప్రమోషన్ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇదే రోడ్ ఫ్రెండ్స్, ఇది twenty five twenty feet road ఉంది. ఇది చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. మెయిన్ రోడ్ వంద ఫీట్ల రోడ్కి దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదే వంద ఫీట్ల రోడ్. ఇంతకుముందు మీకు చూపించాను కదా, అక్కడి నుంచి షూట్ చేశాను నేను. ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఈ మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది మనకి. ఇది ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల నార్త్ వెస్ట్ కార్నర్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ కూడా వెరీ వెరీ లో ప్రైస్ చెప్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను, ఓనర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. మీరు అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓనర్కి డైరెక్ట్ కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you so much my dear friends.